తెలంగాణ రాష్ట్రంలో ఏడు లక్షల మంది బీడీ కార్మికులు పనిచేస్తున్నారు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా బీడీ కార్మికుల యొక్క వేతనాలు పెరగాలని గత కొంతకాలంగా యాజమాన్యాలపై పోరాటాలు, ఉద్యమాలు చేసిన సందర్భంగా గత నాలుగు రోజుల క్రితం హైదరాబాదులో జరిగిన చర్చలలో యాజమాన్యాలు కూడా దిగొచ్చి కార్మికుల యొక్క డిమాండ్ను నెరవేర్చేటువంటి ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే పోరాటాలు, ఉద్యమాలు చేయకుండా యాజమాన్యాలు దిగిరావనేటువంటి విషయాన్ని మరొకసారి మనందరికీ అర్థమవుతుంది. అందులో బీడీ కార్మికులకు వేతనాలు కూడా మరి వెయ్యి బీడీలకు ఈరోజు ఇస్తున్నటువంటి దాన్ని గణనీయంగానే పెంచిండ్రు. నెలవారీగా వేతనాలు పొందుతున్నటువంటి వారికి కూడా మరి వారి జీతాలను కూడా పెంచినటువంటి విషయాన్ని మరి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా కార్మికులు భవిష్యత్తులో కూడా ఐక్యంగా పోరాటాలు, ఉద్యమాలు చేసినప్పుడే మరి ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రధానంగా బీడీ కార్మికులు, స్త్రీలు కార్మికులు, మహిళా కార్మికులు ఎక్కువ మంది ఉంటారు. వారికి ఈనాడు కేంద్ర ప్రభుత్వము ప్రావిడెంట్ ఫండ్ కానీ, ఈఎస్ఐ సౌకర్యాన్ని కానీ, మరి అదేవిధంగా పెన్షన్ విధానాన్ని కానీ అమలు చేయకుండా, మరి అమలు చేసినా కొంతమందికి మాత్రమే అమలు చేసి అందరికి అమలు చేయకుండా చేస్తున్నటువంటి విధానాన్ని కూడా మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు బీడీ కార్మికులకు పెరిగినటువంటి వేతనాలకు AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున ఇందులో చర్చలలో పాల్గొన్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ఏఐటీసీతో పాటు ఇతరులకు కూడా దిగొచ్చినటువంటి యజమాన్యాన్ని కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.